వీళ్ళు అనుకున్నాడు, మా యూదులకు రాజుగా వచ్చేటువంటి వాడు గుర్రం మీద వచ్చి మనం పరిపాలన చేస్తాడు అనుకున్నారు. కానీ యేసయ్య రాజు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు దేని మీద వచ్చాడు? గాడిద మీద ఊరేగుతూ వచ్చాడు. హల్లెలూయా. వాళ్ళు అనుకున్నారు ఈ లోకపరంగా యేసుక్రీస్తు ప్రభు వచ్చి ఈ లోక రాజ్యం మాదిరిగా పరిపాలన చేస్తారనుకున్నాడు. లేదు, యేసయ్య గాడిద మీద ఉత్సాహమై వచ్చి, గాడిద మీద వచ్చి మనుషుల హృదయాలను పరిపాలన చేస్తాడు. హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. మీరు ఈ లోకపు రాజుకు భయపడినా భయపడకపోయినా పర్వాలేదు, మీ అంతరంగాన్ని, మీ హృదయాన్ని, మీ మనస్సును ఏలేటువంటి రాజు ఒక ఆయన ఉన్నాడు. ఎవరైనా? యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. మరి యేసుక్రీస్తు ప్రభు దేని మీద ఉత్సాహం వస్తున్నాడు? దేని మీద? గాడిద మీద. చిన్నప్పుడు ఒరే పనికిరాని గాడిద, ఒరే ఎవరు గాడిద అని మీ పెద్దలు తిడతారో వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతారు. హల్లెలూయా చెప్పండి. మీ అమ్మ నాన్న ఎవరు తిట్టలేదో వాళ్ళు అలాగే ఉండిపోతాడు. హల్లెలూయా. ఎందుకంటే తల్లిదండ్రులు వాళ్ళు తిట్టారు, గద్దించారంటే మీకు ఆశీర్వాదం. నువ్వు దేనికి పనికిరాను అని చెప్పిన గాడిద ఎవో ఆ గాడిద ఈరోజు ఆ బంధకాల నుంచి విప్పబడింది. ఏ బంధకాలు? నేత్రాశ, శరీరాశ, జీవపు డంబం, ఇవి నీలో ఉండకూడదు, విప్పబడాలి వాటి నుంచి. నేను నేను ఒప్పుకుంటున్నాను ప్రభు అని చెప్పండి. దేనికి ఒప్పుకుంటున్నారు? నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము దేవుని బిడ్డల్లో ఉండకూడదు. హల్లెలూయా. ప్రభు నిన్ను ఆ సాతాను కట్ల నుంచి విడిపిస్తున్నాడు. ఈ రోజు వరకు నీ మనసులో రాత్రి కూడా ఏడ్చి ఏడ్చి బాధపడుతున్నావు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నేను నిన్ను విడిపిస్తా ఆ కట్ల నుండి. నా తెలియదు ఎవరు ఆడస్తున్నారు, నా తెలియదు ఎవరు బాధపడుతున్నారు. ప్రభు చెప్తున్నాడు, నేను నీ ఏడుపు తీసేస్తా, నీ దుఃఖాన్ని తీసివేస్తా, నిన్ను నీకు నిన్ను నాట్యం వేసేట్టుగా చేస్తా. హల్లెలూయా. నువ్వు సంతోషగానాలతో పాటలు పాడుకుంటూ స్తుతిస్తూ దేవుణ్ణి ఆరాధించే బిడ్డగా నేను చేస్తా. నీ కన్నీళ్ళ బిడ్డలు తుడిచేస్తాడు ప్రభు. హల్లెలూయా.